Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇప్పటి రాజకీయాల్లో తట్టుకుని నిలబడాలంటే ట్వంటీ ట్వంటీ ఆడాలంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే వ్యాఖ్యల కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు.
వారు ఏదన్నా మేము ఇప్పుడున్న కాంపిటీషన్లో మేము ఏదన్నా మాట్లాడితే ఏందమ్మా అంత మాట నువ్వు అని అడిగేటోడు దేవేందర్ గౌడ్ గారు. అంటే అన్న మీరు అంతా వన్ డే మ్యాచ్లు ఆడారు, మేము ట్వంటీ ట్వంటీ ఆడుతున్నాము, ఇప్పుడున్న దాంట్లో hit out or get out తప్ప ఇవన్నీ లెక్కలు వేసేటట్టు ఏడుంది దేవేందర్ అన్న. పాతకాలంలో టెస్ట్ మ్యాచ్లాగా ఆడిర్రు లే జైపాల్ రెడ్డి గారు, పివి నరసింహారావు గారు, మరి చెన్నారెడ్డి గారు. ఆ తర్వాతి తరం మీరు వన్డేలు ఆడినరు అన్న, ఇప్పుడు మేము ట్వంటీ ట్వంటీ ఆడుతున్నాము.
ఈ మధ్యలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు, నేను ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఆడుతున్నా అంటుండు. నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడతావేమోగా, నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడవు. వాస్తవంగా నువ్వు ట్వంటీ ట్వంటీ దేనికి ఆడతావు అంటే పైసల కలెక్షన్కి ఆడతావు. అసలు నువ్వు ఆడే మ్యాచ్ అంతా కూడా తొండి, నీదంతా తొండి మ్యాచ్ ఉంటుంది, తొండి ఎగ్గొట్టే మ్యాచ్. ఏంది నీ మాటల్లో తొండి, హామీల అమలులో ఎగ్గొట్టేది ఉంటుంది నీ దగ్గర. కానీ కలెక్షన్లో మాత్రం ట్వంటీ ట్వంటీ ఆడతావు నువ్వు. ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు ఉంటావో నీకే తెలియదు. ఆగమాగం ఉండవు నువ్వు. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని ట్వంటీ ట్వంటీ కలెక్షన్ స్టార్ట్ చేసినావు. కానీ కేసీఆర్ అన్నీ ఆడతాడు. ఆయన టెస్ట్ మ్యాచ్ అయినా అద్భుతంగా ఆడతాడు, వన్ డే అయినా అద్భుతంగా ఆడతాడు, ట్వంటీ ట్వంటీ అయినా ఆడతాడు. ఎప్పుడు ఏది ఆడాలో గద ఆడతాడు. కేసీఆర్ ఎప్పుడు ఏది ఆడాలో ఆడతాడు. అవసరమైతే డిఫెన్స్ కొడతాడు, అవసరమైతే సిక్స్ కొడతాడు.